ఈరోజు శివదుర్గ మందిర కమిటీ పరిధిలో ఈరోజు అంటే పునర్ప్రతిష్ఠ చేసి ధ్వజస్తంభం వేసి ఇప్పటికి ఈ రోజుకి ఐదు సంవత్సరాలు పూర్తయ్యే సందర్భంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అందే అన్ని కుటుంబాలు రాజకీయాలకి, కులాలకి, మతాలకు అతీతంగా అందరి ఐక్యమత్యంతో, అందరి సహాయ సహకారాలతోటి ఈరోజు గత ఐదు రోజుల మట్టి యాగాలు జరుగుతూ ఉన్నాయి. ఈ ఉత్సవాలలో ప్రతి మహిళ, ఈ ప్రాంత ప్రజలు, త్రీ టౌన్ ప్రాంత ప్రజలు పాల్గొంటూ ఉన్నారు. దాంట్లో భాగంగా ఈరోజు యాగం పూర్తయిన తర్వాత ఈ ప్రాంత ప్రజలకి అన్నదానం కమిటీ వారు ఏర్పాటు చేయటం జరిగింది. మా కుటుంబ తరపు మా కుటుంబం తరపున ఈరోజు అన్నదానానికి ఇరవై వేల రూపాయలు సహాయ సహకారాలు అందించాం. ఈ గుడి అభివృద్ధికి గత ఇరవై సంవత్సరాల క్రితం, పద్దెనిమిది సంవత్సరాల క్రితం ఈ గుడి పూర్తి కావడం జరిగింది. అంత ముందే శ్రీరంగం వెంకటనారాయణ గారు సుమారు పదిహేను పద్దెనిమిది సంవత్సరాల పాటు ఆయన అన్నం తినకుండా ఒక దీక్ష పట్టి గుడి పూర్తయినాడే నేను అన్నం తింటా అని దక్షిణ భారతదేశంలోనే ఒక అద్భుతమైన దేవాలయం శివలింగ ఆకారంలో గుడి తీర్పు చేసి దాంట్లో దుర్గా భవానిని ప్రతిష్ట చేసినప్పుడు మేము అన్నం పెడితే ఆయన కళ్ళ నీళ్లు పడిపోయే గంట దాకా ప్రాణం రాలేదు. పదిహేను సంవత్సరాలు అన్నం తినకుండా ఆ రోజు మూడు ముద్దలు తినే పడిపోయాడు. ఆ ఘటన గుర్తు చేసుకుంటే ఇప్పటికి మరపురాని ఘటన. అమ్మవారు సత్యం కాబట్టి ప్రతి ఆషాఢ మాసంలో అటు మాటేటి కుటుంబం, మా తోట కుటుంబం ఆధ్వర్యంలో భారీ ఎత్తున సంబరాలు ఖమ్మం జిల్లాకి తెలంగాణ ఏర్పడ్డ తర్వాత కాకుండా తెలంగాణ రాకముందే ఆషాఢ మాసోత్సవాలు ఖమ్మం జిల్లాలో ఎప్పుడూ లేవు. మేము వెంటనే గత పదిహేను సంవత్సరాల మట్టి ఆషాఢ మాసం బోనాలు ఈ ప్రాంత ప్రజలు, మహిళా సోదరీమణులు అమ్మవారి భక్తి శ్రద్ధలతోటి పూర్తి చేయటం జరుగుతుంది. ఈ గుడి అభివృద్ధి కోసం ప్రభుత్వం స్పందించి మౌలిక సదుపాయాలన్న ప్రభుత్వం మున్సిపాలిటీ ద్వారా నిర్మించాలని మీ ద్వారా మున్సిపల్ అధికారులకు, ప్రభుత్వ అధికారులకు, కలెక్టర్ గారికి విన్నవిస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో గుడి అభివృద్ధికి మా కుటుంబం తరపున, అటు మాటేటి కుటుంబం తరపున అన్ని రకాలుగా మా అండదండలు ఉంటాయని మీ ద్వారా యావత్ ప్రజానీకానికి తెలియజేస్తా ఉన్నాం. జై దుర్గా భవానీ.
శివదుర్గ మందిరం నలభై ఏడో డివిజన్ ఖమ్మంలో పట్టణంలో మన శ్రీరంగం వెంకటనారాయణ గారు ఇక్కడ స్థాపితం చేయడం జరిగింది. ఆయన ఓన్లీ కూరగాయలే తినుకుంటూ భోజనం పుట్టకుండా దీక్ష తీసుకొని ఈ గుడి నిర్మాణం చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఈ గుడికి ఎంతోమంది ఖమ్మం పట్టణ ప్రజలు వాటి గారు ఈ అందరూ వచ్చి ఇక్కడ దర్శనం చేసుకోవడం జరుగుతుంది. ధ్వజస్తంభం కూడా, ధ్వజస్తంభం లేకపోతే ధ్వజస్తంభం కూడా నేను కార్పొరేటర్గా ఉన్నప్పుడు తోటరామారావు గారి ఆశీస్సులతోని నేను ధ్వజస్తంభానికి ఇక్కడ పదివేల పదిహేను వేల మందికి ఒక వన్ సైడ్కి నేనే భోజనాలు ఏర్పాటు చేసి ఆ రోజు ఏ భక్తుడికి కూడా గింత ఇది లేకుండా భోజనాలన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ గుడికి ఎప్పటికప్పుడు కావాలంటే ఏదే సహాయ సహకారాలు అందిస్తున్నాను.
అంతేకాకుండా ఇక్కడ ప్రతి అమ్మ సత్యం గల తల్లి కాబట్టి అందరినీ కూడా ఎన్నిసార్లు మాకు ఇక్కడ వరదలు వచ్చినా కానీ వెంబటే రికవర్ అయిపోతారు ఈ ప్రజలు. ఇక్కడ ఈ డివిజన్లో వరదలు వచ్చినా కానీ వెంబటే రికవర్ అయిపోతారు. అన్ని సంపదలు అన్ని సమకూర్చుద్ది ఆ తల్లి. అందుకోసమే ఎక్కువ ఈ ఇప్పుడు ఈ జరుగుతున్న ఈ ఐదు రోజులు హోమాలు దానికి ప్రతిరోజు మేము రావడం చేయడం జరుగుతుంది. సరే, మేము ఎందుకంటే నేను ఈ మధ్యకాలంలో కొద్దిగా మా అమ్మగారు కాలం చేయటం వల్ల సరిగా నేను రాలేకపోయాను కాబట్టి సరే అమ్మవారికి ఎప్పుడైనా సరే నేను అందుబాటులో ఉండి గుడి టెంపుల్ అభివృద్ధి చేయడానికి చాలా కృషి చేస్తానని చెప్పి కోరుకుంటూ జై.
ఇక్కడికి వచ్చిన మహిళలందరికీ, మహిళా భక్తులందరికీ, ఇప్పుడు రెండు వేల ఐదులో మేము ఇక్కడికి ఎంటర్ అయినప్పుడు కిషోరు గారి తల్లి చాలా తల్లి ఆరోగ్యం బాగలేక మంచంలో ఉండి ఉండి కూడా ఆమె ఏమన్నారంటే, పాపం ఆయన అన్నం కూడా తినట్లేదమ్మా ఈ గుడి కోసం, ఈ గుడి కట్టించిన తర్వాతనే నేను అన్నం తింటా అని చెప్పింది.
దగ్గర మేడం గారు. తండ్రి తండ్రి
అసలు ఆ మాట ఇప్పటికీ గుర్తొస్తుంది. ఆ ఆయన వెంకటనారాయణ గారు అన్నం తినకుండా ఈ గుడి చేసి అప్పటి నుంచి మంచిగా ఉండాలని, ప్రజలంతా ఉండాలని ఆయన ఉన్నప్పుడు కష్టపడి చేశారు.
వెంకటనారాయణ.
వెంకటనారాయణ గారు కూడా ఈ గుడి స్థాపించడానికి చాలా ఇబ్బందులు పడ్డారు, వాళ్ళని వీళ్ళని అంతా కూడపడానికి. మేము మా వంతు సహాయంగా మేము ఇక్కడికి ఎంటర్ అయినాము రెండు వేల ఐదులో. మా మంచిగా అనిపించింది. మేమే ఇక్కడ పారి కూడా ఇవన్నీ కట్టించినాం. అప్పటి నుంచి అన్నిటిల్లో మేము పాలు పంచుకుంటున్నాం. అందరినీ కష్ట నష్టాల్లో కిషోర్ గారిని కూడా ఆదుకుంటూ పాపం ఆయన ఇబ్బంది పడుతుండే. అంత చిన్న వయసులో వాళ్ళ అమ్మ నాన్న అందరూ పోయిన తర్వాత కూడా ఒక్కడు ఉండి మా నాన్న చేసిన దానికి నేను చెయ్యాలి అన్నట్టుగా ఎవరిచ్చినా ఇయ్యకపోయినా కష్టపడి చేస్తున్న అట్టాటి మనిషికి అందరు సహాయ సహకారాలు అందించాలి. చాలా ఇప్పుడు ఈ నాలుగు రోజుల నుంచి పెట్టుకునే యాగానికి కూడా బొచ్చడి ఖర్చు వచ్చింది. ఆ ఖర్చు కూడా అందరూ వేసుకొని అందరూ ఆశీర్వదిస్తేనే ఆ వయసులో ఇక్కడ ఈ గుడి లేదు కాబట్టి ఈ ఏరియా ప్రజలు నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది డివిజన్ ప్రజలందరూ ఇక్కడికి వస్తున్నారు. వాళ్ళంతా కూడా సాయం చేయాలి. తలా ఒక చేస్తేనే కిషోర్ గారు కూడా ప్రశాంతంగా ఉండగలుగుతాడు. అంత చిన్న వయసులో ఇంత సాయం చేసి మన ఏరియా ప్రజలంతా మంచిగా ఉండాలని ఈ యాగాలు ఇవన్నీ చేస్తుండ కాబట్టి అందరూ ఆశీర్వదించాలి, చెయ్యాలి. అంత చేసే అబ్బాయి కుటుంబానికి మంచిగా అమ్మవారు చల్లగా చూడాలని కోరుకుంటున్నాను.
నలభై ఏడో డివిజన్లో ఉండేటువంటి శివదుర్గా మందిరాన్ని శ్రీరంగం వెంకటనారాయణ గారు, రాజలక్ష్మి గారు వారి చేతుల మీదుగా ఇది నిర్మాణం చేయటానికి వాళ్ళు శాయశక్తులా కృషి చేశారు. అదేవిధంగా వారు అనారోగ్యంతో ఉన్నప్పటికీ కూడా రాజలక్ష్మి గారు ప్రతి శుక్రవారం, మంగళవారం వచ్చి అమ్మవారికి నైవేద్యం పెట్టడం అవన్నీ మేము ప్రత్యక్షంగా కళ్ళారా చూసాం. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచే వారు మాకు పరిచయము.
ఇక్కడ ఉన్నటువంటి ఈ గుడికి చాలా మంది భక్తులు వచ్చారు. మేము రామకృష్ణ విద్యాలయం తరపున కూడా అక్షరాభ్యాసాలు చాలా చేశాము ఇక్కడ గుడిలో. ఇట్లా రకరకాలుగా అందరి భక్తులు కూడా సహాయ సహకారాలతో ఈ రోజున అమ్మవారిని ప్రతిష్ఠ చేశారు. ధ్వజస్తంభ ప్రతిష్ఠ, అమ్మవారి ప్రతిష్ఠ కూడా మేము హోమంలో పాల్గొన్నాము. పాల్గొని చక్కగా వారి ఆశీస్సులతో మా కుటుంబాలు చల్లగా ఉన్నాయి. అలాగే మన డివిజన్లో అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉన్నారు. వరదలు వచ్చినప్పటికీ కూడా అందరూ కూడా కోలుకొని మళ్ళీ మంచిగా ఉన్నారు. మన కార్పొరేటర్ల వాళ్ళు కూడా నాకు సహాయ సహకారాలతోటి అందరూ కూడా ప్రజలందరినీ కూడా కన్నబిడ్డల్లాగా చూసుకొని వాళ్ళు చేశారు. కాబట్టి వాళ్ళకు కూడా అట్లాగే కృతజ్ఞతలు. వారి కుటుంబాలు కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, అలాగే మన డివిజన్లోని వాళ్ళందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని పేరు పేరున అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ కార్యక్రమానికి వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా అదృష్టవంతులుగా భావిస్తున్నాము. చక్కటి హోమము నాలుగు రోజుల నుంచి చేశారు. ఈ పూర్ణాహుతి కార్యక్రమం కూడా అయిపోయింది. అందరూ కూడా తీర్థ ప్రసాదాలు తీసుకొని వెళ్ళాలని కోరుకుంటున్నాం.